Hi friends, hello, welcome back to Lalitha kitchen. ఈరోజు జూన్ 11 అనమాట. జూన్ 11కి ఏరువాక పౌర్ణమి. పౌర్ణమి రోజు ఇలా ఇంటి నుంచి వెళ్ళొద్దనేసి మా అమ్మ మా ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసి నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసింది అనమాట. అయితే ఈ రోజు మేము మార్నింగ్ నుంచి ఏమేమి చేసుకున్నాం వంటలు అనేది అంతా మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు ముఖ్యంగా ఏరువాక పౌర్ణమి అంటే చాలా మందికి తెలియదు. సిటీల వాళ్ళకైతే అసలు జరుపుకోనే జరుపుకోరు ఇక్కడ. ఎందుకంటే నేల తల్లిని పూజించి రైతులు సంబరంగా ఇంకా వ్యవసాయ పనులు ప్రారంభించవచ్చు అనేసి ఎద్దులను రెడీ చేసి అక్కడ మన ఊర్లో ఉన్నటువంటి టెంపుల్స్ చుట్టూ బండ్లు తిప్పుతారంటారు కదా, అట్లా బండ్లు తిప్పుతారనమాట. మంచిగా డెకరేట్ చేసి బండ్లని, ఎడ్ల బండ్లని, ధాన్యాన్ని మోస్తే కదా ఎడ్ల బండ్లు, ఎడ్ల బండ్లని, ఎద్దులని అన్నింటిని సంబరంగా చేసుకుంటారనమాట రైతులు. మేము తీసుకెళ్ళడానికి అనేసి మా అమ్మ మురుకులు, గర్జలు చేసింది. ఇక్కడ చూస్తున్నారా, ఇది మైదా పిండి మిగిలిందనమాట. మేము గర్జలు చేస్తున్నప్పుడు కొంచెం పిండి మిగిలితే నేను పరోటా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. నేను అక్కడ చూపించినట్టు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది.
Thank you for watching.